ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, ఏ దర్శన టికెట్కి ఎంత సమయం దర్శనానికి పడుతుంది నిన్నటికి సంబంధించి దానికి సంబంధించిన సమాచారము, అలాగే ప్రస్తుతం vaikunta ekadasi వైకుంఠ ద్వార దర్శన టికెట్లు, సర్వదర్శన టోకెన్లు ఏ తేదీకి సంబంధించి ఇవ్వబోతున్నారు, ఎప్పటి వల్ల ఈ దర్శన టోకెన్లు మొత్తంగా జనవరి ఒకటో తేదీ వరకు పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం తిరుపతికి ఈ దర్శన టోకెన్ల కోసం వచ్చినట్లయితే దర్శన టోకెన్లు దొరికే అవకాశం అయితే ఉందా, దానికి సంబంధించినటువంటి లైవ్ అప్డేటు. అలాగే మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మరియు మార్చి నెలకు సంబంధించిన తిరుపతి తిరుమలకు సంబంధించిన అకామిడేషన్ కోటాను రేపు రిలీజ్ చేయబోతున్నారు, దానికి సంబంధించినటువంటి సమాచారము. అలాగే నడకదారి భక్తులకు సంబంధించిన సమాచారము, అలాగే సర్వదర్శనాలకు సంబంధించిన సమాచారం, ఇవన్నీ కూడా వివరించడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి నిన్న వైకుంఠ ద్వార దర్శనం సందర్భంగా వైకుంఠ ద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి మొదటి రోజు vaikunta ekadasi నిన్నటికి సంబంధించి టికెట్ ఉన్న భక్తులు మాత్రమే దర్శనం కల్పించినటువంటి పరిస్థితి ఉంది. టీటీడీ నిన్నటి నుంచి అనగా డిసెంబర్ ఇరవై మూడో తేదీ నుంచి జనవరి ఒకటో తేదీ వరకు పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పిస్తున్నారు. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న మనకు స్వామివారిని దర్శించుకున్నటువంటి భక్తుల సంఖ్య అరవై ఏడు వేల తొమ్మిది వందల ఆరు మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించినటువంటి భక్తుల సంఖ్య ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు మంది. స్వామివారి హుండీ ఆదాయం రెండు కోట్ల యాభై లక్షల రూపాయల హుండీ ఆదాయం వచ్చి ఉన్నది. సర్వదర్శనానికి సంబంధించి సర్వదర్శనం టోకెన్లతో ఎవరైతే భక్తులు వచ్చారో వారికి సంబంధించి పది కంపార్ట్మెంట్లు ప్రస్తుతం భక్తులు వేచి ఉన్నారు. వారికి సంబంధించి దాదాపుగా ఏడు గంటల దర్శన సమయం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. సర్వదర్శన తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లతో తిరుమలకు చేరుకొని దర్శనానికి సంబంధించి ప్రస్తుతం ఏడు గంటల దర్శన సమయం పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం వారికి మూడు నుంచి ఐదు గంటల్లో స్వామివారి దర్శనం పూర్తవుతున్న పరిస్థితి అయితే ప్రస్తుతం ఉందండి. ఈ రోజుకి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్ లేకుండా ప్రస్తుతం సర్వదర్శనం మాత్రం భక్తులకు అందుబాటులో లేదండి. కేవలం సర్వదర్శన టోకెన్లు, అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు. ఈ టికెట్ల వారినే ప్రస్తుతం దర్శనానికి అయితే అనుమతిస్తున్నారు. ఈ రోజుకు సంబంధించి సర్వదర్శన టోకెన్లు తీసుకొని తిరుపతి తిరుమలకు వస్తున్నటువంటి భక్తులకు సంబంధించి దర్శనం ఐదు నుంచి ఆరు గంటల దర్శనం పూర్తయ్యే అవకాశం అయితే ఉంది. మూడు వందల రూపాయల దర్శనం వారికి రెండు నుంచి మూడు గంటల్లోనే స్వామివారి దర్శనం ఈ రోజుకు సంబంధించి అయితే పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. అలాగే ప్రస్తుతం ఎటువంటి దర్శన టికెట్ లేకుండా సర్వదర్శనం ఏదైతే ఉందో దాన్ని మాత్రం తిరుమల తిరుపతి దేవస్థానం వారు జనవరి ఒకటో తేదీ వరకు ఈ వైకుంఠ ద్వార దర్శనాలు జరిగిన రోజులు రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు తిరుమలకు వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఏదో ఒక దర్శన టికెట్ ఉంటే మాత్రమే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. కాబట్టి ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే నడకదారి భక్తులకు కూడా గతంలో లాగా దివ్య దర్శన టోకెన్లు అయితే ఇవ్వడం లేదండి. మీరు నడకదారిలో వచ్చినా కూడా ఖచ్చితంగా దర్శన టికెట్ ఉంటేనే మాత్రమే మిమ్మల్ని దర్శనానికి అయితే ఈ పది రోజుల పాటు అనుమతిస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. నడకదారి మధ్యలో కూడా ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు అయితే ఇవ్వడం లేదండి. అలిపిరి నడక మార్గము, శ్రీవారి మెట్టు నడక మార్గం, రెండు నడక మార్గాల్లో కూడా ఎటువంటి దివ్య దర్శన టోకెన్లు ఇవ్వడం లేదు. ఖచ్చితంగా మీరు ఒకవేళ తిరుమల దర్శనానికి రావాలంటే ఈ పది రోజులు వైకుంఠ ద్వార దర్శనానికి మీ దగ్గర మూడు వందల రూపాయల శ్రీ దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కానీ, లేదా తిరుపతిలో ప్రస్తుతం ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు కానీ ఏదో ఒక టికెట్ ఉంటే మాత్రమే మిమ్మల్ని ఈ పది రోజుల పాటు దర్శనానికి అనుమతిస్తారు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ప్రస్తుతం మనకు తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు ముప్పైవ తేదీ వరకు మొత్తంగా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం ముప్పై ఒకటవ తేదీకి సంబంధించిన స్లాట్ ప్రస్తుతం రన్నింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ముప్పై ఒకటో తేదీకి సంబంధించి ఈ రోజు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి పదివేలకు పైగా దర్శన టికెట్లు, పదకొండు వేల ఏడు వందల యాభై ఎనిమిది దర్శన టికెట్లు ముప్పై ఒకటో తేదీకి సంబంధించి ఖాళీగా ఉన్నవి. ఆ తర్వాత జనవరి ఒకటో తేదీకి సంబంధించి నలభై ఐదు వేల దర్శన టికెట్లు ఇస్తారు. మొత్తంగా మనకు ఇంకా యాభై వేలకు పైగా దర్శన టికెట్లు మాత్రమే ప్రస్తుతం తిరుపతిలో భక్తులకు అందుబాటులో ఉన్నవి. ఎవరైతే ప్రస్తుతం తిరుపతి ఈ దర్శన టికెట్ల కోసం రావాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఖచ్చితంగా ఈ రోజు మధ్యాహ్నం కల్లా మనకు ఈ దర్శన టికెట్ మొత్తంగా బుక్ అయిపోయే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ఎవరైతే తిరుపతికి ఈ దర్శన టికెట్ల కోసం కావాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు మధ్యాహ్నానికల్లా తిరుపతికి చేరుకున్నట్లయితే మాత్రమే ఈ దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. మీ తర్వాత తర్వాత ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు కానీ ఆ తర్వాత రోజుల్లో కానీ మీరు తిరుపతికి వచ్చి ఈ టోకెన్లు తీసుకొని దర్శనం పొందాలి అనుకుంటే మాత్రం దర్శనం అయ్యే అవకాశాలు అయితే దాదాపుగా లేవండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు జనవరి ఒకటో తేదీ కోసం చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నారు. ఆల్రెడీ తిరుపతికి వచ్చి కూడా టోకెన్ తీసుకోకుండా జనవరి ఒకటో తేదీ టోకెన్లు ఎప్పుడైతే స్టార్ట్ అవుతాయో అప్పుడు వెళ్ళి తీసుకుందామని కూడా చాలా మంది భక్తులు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనకు ఈ ముప్పై ఒకటో తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు పదకొండు వేలు అయిపోయి జనవరి ఒకటో తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఎప్పుడైతే ఓపెన్ అవుతాయో కొత్త సంవత్సరం కారణంగా చాలా మంది భక్తులు అది ఆ రోజు స్వామివారిని దర్శించుకోవాలని వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతే వారంతా లైన్లోకి వెళ్తే మాత్రం చాలా తొందరగానే మనకు జనవరి ఒకటో తేదీ సంబంధించిన దర్శన టికెట్లు పూర్తి అయిపోయే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా స్థానికులు తిరుపతికి దగ్గర ప్రాంతాల వారు జనవరి ఒకటో తేదీన స్వామివారిని దర్శించుకోవాలి అని కూడా వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది కాబట్టి వారు కూడా లైన్లో కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి జనవరి ఒకటో తేదీకి సంబంధించి డిమాండ్ అయితే కొంత ఎక్కువగానే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ రోజు మధ్యాహ్నానికే మనకు ఈ దర్శన టికెట్ మొత్తంగా బుక్ అయిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉందండి. ప్రస్తుతం మాత్రం ముప్పై ఒకటో తేదీకి సంబంధించి స్లాట్స్ రన్నింగ్ లో ఉన్నవి. ఇంకా ముప్పై ఒకటో తేదీకి సంబంధించి పదకొండు వేల ఏడు వందల యాభై ఎనిమిది దర్శన టికెట్లు ఉన్నవి. దీని తర్వాత మనకు జనవరి ఒకటో తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు ఇస్తారు. జనవరి ఒకటో తేదీకి సంబంధించి నలభై ఐదు వేల దర్శన టికెట్లు ఉంటాయి. టోటల్ గా ఇంకా మనకు యాభై ఆరు వేల దర్శన టికెట్లు మాత్రమే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ఎవరైతే దూర ప్రాంతాల నుంచి రేపు కానీ ఎల్లుండి కానీ వచ్చి శ్రీవారిని దర్శించుకుందాము అని ప్లాన్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. మీకైతే దర్శన టికెట్లు తిరుపతిలో దాదాపుగా ఈ రోజుతోనే బుకింగ్ పూర్తి అయిపోయే అవకాశం అయితే ఉంది. మీరు రేపు ఎల్లుండి వచ్చినా కూడా దర్శన టికెట్ దొరకదు. దర్శన టికెట్ లేకుండా తిరుమలలో ప్రస్తుతం ఈ పది రోజుల పాటు భక్తులకు దర్శనం అందుబాటులో లేదు. కాబట్టి భక్తులు మీరు వచ్చి శ్రీవారిని దర్శించుకోకుండానే వెనక్కి తిరిగిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి మీ ప్రయాణాలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే చాలా మంది భక్తులు అడుగుతున్నారు, మరలా అదనపు కోటా రిలీజ్ చేస్తాము అని తెలియజేస్తున్నారు అని ఆల్రెడీ కొన్ని న్యూస్ వస్తుంది, నిజమేనా అని అడుగుతున్నారు. ఎటువంటి అదనపు కోటాను ఇంకా రిలీజ్ చేయట్లేదండి. ఇదే కోటా ప్రస్తుతం మనకి ఏదైతే ఇస్తున్నారో ఈ కోటాను మాత్రమే ఉంటుంది. అదనపు కోట ఎటువంటి అదనపు కోటాను సర్వదర్శన టోకెన్లు అయితే రిలీజ్ చేయట్లేదండి. కారణం ఏమిటి అంటే ఆల్రెడీ మనకు నలభై ఐదు వేల దర్శన టికెట్లు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఆల్రెడీ ఇరవై వేలకు పైగా మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ రిలీజ్ చేస్తారు. ఇవి కాకుండా మనకు విఐపి దర్శనాలు ప్లస్ శ్రీవారి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ కలిపి దగ్గర దగ్గరగా రోజుకు డెబ్బై ఐదు వేల దర్శన టికెట్ ఆల్రెడీ ఇష్యూ చేశారు. కాబట్టి అంత కెపాసిటీ ఆల్రెడీ మనకు డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకే భక్తులు వస్తేనే కొంత తిరుమలలో కెపాసిటీ ఎక్కువగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇక అంతకంటే ఎక్కువ దర్శన టికెట్లు అయితే ఇంకా రిలీజ్ చేయరు. కాబట్టి మనకు హండ్రెడ్ పర్సెంట్ ఎటువంటి అదనపు కోటాను అయితే రిలీజ్ చేయరండి. ఈ రోజుతో మనకు వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ సర్వదర్శన టోకెన్లు అయితే మొత్తంగా పూర్తి అయిపోయే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిన కోరుతున్నాను. ఎవరైతే రేపు ఎల్లుండి తిరుపతికి వచ్చి ప్లాన్ చేసుకుందాము అనుకుంటున్న భక్తులు ఎవరుతున్నారో వారు ఈ విషయాన్ని గమనించవలసిన కోరుతున్నాను. ఎటువంటి అదనపు టికెట్లు మనకు సర్వదర్శన టోకెన్లు రిలీజ్ చేయరు. అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు కూడా రిలీజ్ చేయరు. అలాగే ఆఫ్లైన్ కొంతమంది అంటున్నారు ఆఫ్లైన్ లో ఏమైనా మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు మనకు తిరుపతిలో ఇస్తున్నారు అని అంటున్నారు. ఎక్కడ కూడా మనకు ఆఫ్లైన్ లో మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్లు అయితే ఇవ్వడం లేదండి. ఖచ్చితంగా మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. కాబట్టి ఈ రోజుతో మనకు ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్ టోటల్ గా పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మార్చి నెలకు సంబంధించిన తిరుపతి మరియు తిరుమల అకామిడేషన్ కోటాను రేపు మధ్యాహ్నం మూడు గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించిన అఫీషియల్ అప్డేట్ మన గతంలో వచ్చి ఉన్నది. Special darshan three hundred tickets for March two thousand twenty four will be available for booking with effective from twenty fifth twelve two thousand twenty three ten A M. రేపు ఉదయం పది గంటలకు మార్చి నెల మొత్తానికి సంబంధించిన మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటా రిలీజ్ చేయబోతున్నారు. అలాగే మనకు Tirumala and Tirupati accommodation quota for March two thousand twenty four will be available for booking With effective from twenty five twelve two thousand twenty three three P M అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే భక్తులు మార్చి నెలకు సంబంధించి ఆర్జీ సేవలు, లక్కీ డిప్ ఆర్జీ సేవలు పొంది, అలాగే ఐదు వందల రూపాయల దర్శన టికెట్లు పొంది ఎవరైతే అకామిడేషన్ కోసం వెయిట్ చేస్తున్నటువంటి భక్తులు ఎవరైతున్నారో వారు రేపు మధ్యాహ్నం మూడు గంటల కల్లా లాగిన్ కావడం ద్వారా మీరు అకామిడేషన్ బుక్ చేసుకోవచ్చు. అలాగే మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కోటాను మార్చి నెలకు సంబంధించి రేపు ఉదయం పది గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. భక్తులు ఈ విషయాన్ని కూడా ఎవరైతే మార్చి నెల దర్శనాల కోసం వెయిట్ చేస్తున్న భక్తులు ఎవరైతున్నారో వారు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. వీటితో మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి టోటల్ కోటా పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇది. మరొకసారి తెలియజేస్తున్నాను, ఈ రోజుతో మనకు వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి జనవరి ఒకటో తేదీ వరకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు దాదాపుగా హండ్రెడ్ పర్సెంట్ పూర్తయ్యే అవకాశం అయితే ఉందండి. ఎటువంటి అదనపు కోటాను రిలీజ్ చేయట్లేదు. కాబట్టి వచ్చే రెండు నుంచి మూడు రోజులు ఎవరైతే తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వద్దాము అనుకుంటున్న భక్తులు ఎవరుతున్నారో ఈ విషయాన్ని గమనించాలండి. ఎటువంటి దర్శన టికెట్ లేకుండా దర్శనం ప్రస్తుతం తిరుమలలో అందుబాటులో లేదు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని మీరు వచ్చి కూడా శ్రీవారిని దర్శించుకోకుండానే తిరిగి వెళ్లే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి మీ తిరుపతి ప్రయాణాలను ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.